ఓయ్ దోస్తులు అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. వ్లాగ్ అయితే బాగుంటుంది, వాచ్ చేయండి. మీకు టైం ఉంది అనుకుంటే మాత్రమే. మీ వాల్యుబుల్ టైంని నా వీడియోస్ కోసం ఇస్తున్నారే, చాలా చాలా ధన్యవాదాలు. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, మా చిన్నోడు శివుడిని వేసాడండి. అక్కడ శివుడు పక్కన ఉన్నది త్రిశూలం, కిందనున్నది లింగం. ఎందుకంటే వాడు శివుడివి టీవీలో చూస్తుంటాడు కదా, అప్పుడు ఆడికి ఆడు ఊహాగానాల ప్రకారంగా వాడు వేసుకున్నాడు. నాకు ఎందుకో కొంచెం స్పెషల్ అనిపించి వీడియో తీసానమాట. వాడి వయసుకి వాడు ఉన్న దేవుడి ఇదికి ఎలాగ వేసుకున్నాడని చెప్పేసి, అంతే, ఇంకేం కాదు. ఇంకా మా వంట అయితే అవుతుంది. ఇది పప్పు. చాలా వరకు పప్పు అయితే 2 రోజులకు ఒకసారి నేను వండుతాను. ఇన్నాళ్ళైతే రెగ్యులర్గా నాన్ వెజ్ ఉండేటప్పుడు మాకు పప్పు ఉండేది కాదు, రెగ్యులర్గా పప్పు వండుతానండి పిల్లల కోసం అని చెప్పేసి. మాకు కూడా అలవాటు, గొంతుకు కొంచెం పట్టేసినది, మాకు కూడా అలవాటు. పప్పు తినాలంటే చాలా ఇష్టం అన్నమాట. పల్చగా వండుకొని వేడివేడిగా సూప్లాగా తాగుతాం అన్నమాట. అది చేతితో జుర్రుకొని అదొక టేస్టు, అంతే, మరి చెప్పలేము. ఇంకా రసం కూడా చేశాను, పప్పు రసం. వేపుడు కూరలు ఏవైనా వండితే కంపల్సరిగా పప్పు చేస్తాను. ఎందుకంటే వేపుడు కూరలు పిల్లలు తినరు, రైస్లో కలిపేసి పెట్టినా వాళ్ళకి నచ్చదు. అదే పప్పు రసం కలుపుకుంటే చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి పప్పు అయితే చేస్తాను. ఎక్కడ ఒడిశాలోనైతే ప్రతి ఒక్కరు కూడా పప్పు అన్నమేనండి. మనం రసం ఎలా చేసుకుంటామో చింతపండు రసం, వాళ్ళు పప్పు మాత్రమే, అది కూడా టమాటాలు వేయకుండా ఉత్తి పప్పు పోపు వేసుకొని తింటారు. ఇంకా పేదోళ్ళు అంటే వాళ్ళు అలాంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు అయితే మామిడికాయలు రసం పెట్టుకుంటారు. పేదోళ్ళనే కాదు, మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా చాలా వరకు మామిడికాయలు రసం పెట్టుకుంటారు. మనం ఎలా చింతపండు రసం పెట్టుకుంటామో వాళ్ళు మామిడికాయలు రసం పెట్టుకుంటారు అన్నమాట. ఇంకా వేపుడు కూర అని చెప్పాను కదా, క్యారెట్స్ కొంచెం, బంగాళదుంపలు కొంచెం, ఇంకా నెక్స్ట్ వచ్చేసి కాలీఫ్లవర్. ఏం లేదండి, చాలా సింపుల్ వేపుడు కూరలు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం పసుపు వేసుకొని వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. వేసుకొని చక్కగా అన్నీ వేగించుకోవాలి బాగా. ఇలా తినడం వల్ల అన్ని వెజిటబుల్స్ మన పొట్టలోకి వెళ్తాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎప్పుడు ఎక్కువగా వేపుడు కూరలు మేము వండుకుంటాము. కూరల్లో ఎప్పుడు కూడా నేను కారం వేయను, పచ్చిమిరపకాయలు వేసుకుంటాను. పచ్చిమిరపకాయలు వేయడం వల్ల ఏంటంటే మనకి సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కారం వేయడం వల్ల ఏంటంటే కారం స్మెల్ వస్తుంది అన్నమాట. వేపుడు కూర అనేది నాకు అంతగా ఎందుకో నచ్చదు, అందుకే పచ్చిమిరపకాయ పసుపు అయితే వేస్తాను కంపల్సరీగా. ఇదివరకు కారం కూడా వేసేదాన్ని, కానీ నాకు అంతగా నచ్చడం లేదని చెప్పేసి కారం అయితే స్కిప్ చేస్తాను. మొత్తం పర్ఫెక్ట్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. రసం, పప్పు, ఈ ఫ్రై కర్రీ చాలా బాగుంటుంది కదా టేస్ట్ అయితే. ఇంకా మార్నింగ్ అయితే కొంచెం రిలాక్స్ అయ్యాను. టీవీ బిగ్ బాస్ చూస్తున్నానండి ఈ మధ్య, గొడవలు ఆడుకుంటున్నారు కదా ఎక్కువ.
కూర్చొని గంట బిగ్ బాస్ చూస్తాను. టీవీకి అయితే ఎక్కువ టైము స్పెండ్ చేయను, ఎక్కువగా చూడను. కాకపోతే ఏంటంటే బిగ్ బాస్ అయితే చూస్తున్నాను. మళ్ళా ఇది వచ్చేదండి హాట్స్టార్లోని హార్ట్ బీట్ అని, చాలా బాగుంటుంది. ఎపిసోడ్స్ అయిపోయి నెక్స్ట్ మళ్ళీ జనవరిలో స్టార్ట్ అవుతాయట. మీకు చూపిస్తున్నాను కదా మనీ ప్లాంట్, అది నేను టమాటా సాస్ ఉంటుంది కదా ఆ సీసాలో వేసుకున్నాను. ఆ రాళ్ళు నా దగ్గర ఉండాలా. ఎప్పుడు కూడా ఇంట్లో మనీ ప్లాంట్ పెట్టుకుంటాం వాటర్లో అనుకుంటే వేళ్ళు ఉంటాయి కదా, ఫస్ట్ వేలు దగ్గర కట్ చేసుకుని అప్పుడు వాటర్లో మనం ఉంచుకొని తర్వాత ఒక 2 రోజులకు 3 రోజులకు ఒకసారి అయినా సరే ఎండలో పెడితే అది ఫుడ్ తీసుకుంటుంది. ఎండలో పెట్టడం వల్ల మీరు ఎండలో పెట్టకన్నా వాటర్ మార్చకన్నా అలా నీటిలో వదిలేసి మన ఇంటి ధూళి అవి పడితే అది బ్రతకదు, చనిపోతుంది అన్నమాట. అలాగా రోజు మేము ఎన్నిసార్లు 3 రోజులకు ఒకసారి ఎండలో పెట్టారనుకోండి, ఒక గంట 2 గంటలు, అప్పుడే వాటర్ మార్చేసుకోవాలి. మళ్ళీ కొత్త వాటర్ వేసుకోవాలి. వాటర్లో ఉన్న అవే ప్రోటీన్స్ అవన్నీ అది లాక్కుంటుంది అన్నమాట. ఇంకా ఎండకి అది గ్రోత్ అవుతుంది, రూట్స్ అనేవి వచ్చి ఎక్కువ రోజులు ఇంట్లో స్టోర్ అయ్యి ఉంటుంది అన్నమాట. ఇంట్లో లోపల మనం మనీ ప్లాంట్ వాటర్లో పెట్టుకోవాలి అనుకుంటే. ఇంకా చాలామంది స్పటిక వేస్తే బాగుంటుంది అంటారు. స్పటిక అయితే నేను ఎప్పుడు ట్రై చేయలేదు. స్పటిక వేసినా వాటర్ మార్చుకోవాలి కంపల్సరీగా దానికి ఫుడ్ ఇవ్వాలంటే. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా బియ్యం. బియ్యం అయితే ఈ మధ్య కొంచెం తింటున్నానండి. బియ్యం అసలు తినకూడదంట, ఆయుష్ తగ్గిపోద్ది. ఒక్క బియ్యం గింజ తింటే 10 తెల్ల రక్త కణాలు చచ్చిపోతాయంట. ఆలోచించుకోండి ఎంత డేంజరో. ఎందుకో నాకు తెలీదు. బియ్యం ఫస్ట్ రీజన్ తినడం వల్ల మన బాడీలో బ్లడ్ లేకపోతే తింటాము. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ రీజన్, మనకి ఏదైనా మైండ్ స్ట్రెస్, ఎక్కువగా స్ట్రెస్, ఎక్కువగా ఆలోచించి ఏదైనా మన మైండ్లో ఏదైనా మనకి సంబంధించుకున్న ఏదైనా ఉందనుకుంటే టెన్షన్ కూడా తినేస్తుంటామట ఈ బియ్యం అనేది. ఎంత డేంజరస్ చూసారా. దీనివల్ల మనకి రక్తహీనత అనే జబ్బు కూడా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎందుకు పనికిరానిది, అప్పుడప్పుడు తినేస్తున్నాను బియ్యం అయితే. బియ్యం తీసిన ప్రతిసారి మా హస్బెండ్ చాలా వరకు తిడుతున్నారు, స్కిప్ చేయాలి, ఎవ్వరు కూడా ఈ పొరపాటు అయితే చేయొద్దు. ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా ఆ టైంలో నేను చూయింగమ్ము ఇంకా మామిడి ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా బియ్యం తీసే టైంలో కంట్రోల్ చేసుకోవడానికి అవి తింటున్నాను. ఇవి తినకుండా ఉంటానని చెప్పేసి కొంచెం కొంచెం అలాగైనా సరే కొంచెం కొంచెం వేసుకోవాలనిపిస్తుంది. చాలా వరకు స్కిప్ చేయాలి, చాలా చాలా డేంజర్ అంట, ఎవరు కూడా పని చేయొద్దు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, నైట్కి అయితే మేము చపాతీలు మ్యాక్సిమం చపాతీలు ఇగురు కూర ఏదైనా తెల్లారి ఇగురు కూర అంటే రాత్రికి సరిపెట్టేసుకుంటాము. మరి తెల్లారి వేపుడు కూరతో మా హస్బెండ్ అస్సలు తినరు. ఒకవేళ వేపుడు కూర ఉంటే దాన్ని ఎగురు చేసేయమంటారు, టమాటా ఏదైనా వేసి అలా తినేస్తారు. కానీ ఉత్తి వేపుడు కూరతోటి చపాతీలు తినరన్నమాట. మళ్ళీ మాసబోడీలు, మాసబోడీలు అంటే మిల్లి మేకర్స్ అంటారు కదా, ఇది కూడా మంచి ప్రోటీన్ ఫుడ్ అండి, చాలా మంచిది హెల్త్కి అయితే అది. నెక్స్ట్ వచ్చేసి వంకాయ శనగపప్పు కర్రీ అయితే చేశాను నైట్కి.
చాలా ఇష్టంగా తింటాం అన్నమాట మేమైతే చపాతీ, ఇగురు కూరలు. ఎక్కువ వెజిటేబుల్స్ మాత్రం నాకు నచ్చుతాయండి నాన్ వెజ్ల కన్నా. ఎందుకంటే మనస్ఫూర్తిగా తినగలము, ఎటువంటి నీచు స్మెల్ అలాంటివి రాకుండాను. ఇక్కడ ఒకటి పెట్టానమాట మనీ ప్లాంట్, అదే మీకు చూపిస్తున్నాను. ఇంకా తోముడే తోముడు తోముతున్నాను. ఇంట్లో పని చూసుకుంటూ ఈ వీడియోలు చేయాలంటే చాలా కష్టం, చాలా అంటే చాలా కష్టం. పోనీ ఇది ఒకటే ప్రదర్శిస్తున్నానంటే లోపల ఈ వీడియోలకు సంబంధించింది బోల్డ్ అంత వర్క్ ఉంటుందన్నమాట. కమ్యూనిటీ మనం ఏది పడితే అది మాట్లాడేసి ఏది పడితే అది ఎట్టిస్తే మనకి కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ అనేది పడిందంటే ఛానల్ ఎగిరిపోతుంది అన్నమాట. ఏది పడితే అది మాట్లాడకూడదు, ఏది పడితే అది పెట్టకూడదు. చాలా కేర్ఫుల్గా దీంట్లో కూడా ఉండాలి. ఎన్నో ఒకవేళ సినిమా సాంగ్స్ అవి పెట్టాను కాపీరైట్ స్ట్రైక్స్ ఏవేవో వస్తుంటాయి అన్నమాట. లోపల బోల్డ్ అంత తదంగా ఉంది అంతటికి. ఒక వీడియో షూట్ చేసి మనం తీసి పెట్టాలి అంటే మినిమంలో మినిమం గంట పని అనుకోండి నాకు ఇంటి పని అంతా. ఈ వీడియో షూట్ చేసేసరికి 3-4 గంటలు టైం పట్టిస్తుంది అన్నమాట. ఎన్ని యాంగిల్స్లో పెట్టాలి వీడియో, అది కూడా నేను సరిగ్గా షూట్ చేయను, ఎందుకంటే నాకు కంఫర్ట్గా అనిపించదు అన్నమాట. నాది చిన్న ట్రైపాడ్ పోయింది, ఇరిగిపీసాడు. ఇక్కడ చూసారా ఎలాగా చేస్తున్నాడో నా కొడుకుడు. చలి అంటున్నాడు, ఫ్యాన్ వేసుకుంటాడు గెంతినప్పుడు చలి అంటాడు.